ప్రేరణ అసలు తను చాలా షార్ప్ మైండ్, చాలా అంటే చాలా షార్ప్. ప్రేరణ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు అసలుకి. ఓకే, తనవి ఏమైనా మిస్టేక్స్ ఉండొచ్చేమో కాదంటలే, కానీ ఒక అమ్మాయి అయి ఉండి ఒక లేడీ ఫైటర్ లాగా తను పోరాడుతుంది చూడు, అది రాంగే కానీ రైటే కానీ. అంటే ఇప్పుడు అంటే మరి యష్మి కూడా అలానే పోరాడుతుంది కదా అని మీరు అనొచ్చు, కానీ ఇద్దరిది చూసుకుంటే డిఫరెంట్గా ఉందండి. అర్థమైపోతుంది కదా పబ్లిక్కి. యాజ్ అ ప్రేరణ ఇది యష్మి, సో వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ అని అంటారు. ఒక్కొక్కసారి ఏమో ఈమె బెస్ట్ ఫ్రెండ్ కాదని అంటది, అయినా కూడా ప్రేరణ యాక్సెప్ట్ చేసింది, మళ్ళీ వచ్చి కలిసి మాట్లాడతారు. అవన్నీ పక్కన పెట్టేసేస్తే ఇద్దరూ ఓకే అలానే మాట్లాడతారు, మా టాకింగ్ పవర్ అనేది. కానీ ప్రేరణ టాకింగ్ is highlight. ఏంటంటే తను ఏంటంటే ఒక ఆడపులి, అలా వీళ్ళకి అక్కడ ఏంటి బిగ్ బాస్లో ఏంటి బాయ్ గర్ల్ అనే ఒక డిఫరెంట్ ఉండదు అని చెప్పాడు కదా బిగ్ బాస్, ఆల్రెడీ ఎప్పుడో చెప్పాడు కదా. అలా ఆడుతుంది, ప్రతి దానికి డేర్గా ఉంటుంది, ఏ దానికైనా కూడా. అందులో అప్రిషియేట్ చేయాలి. అంటే తన ద్వారా కూడా కొన్ని మిస్టేక్స్ ఉండొచ్చేమో కాదంటలే, కానీ బట్ ఆ ఉన్నా కూడా దాన్ని తీసుకొని ఏడవడము, ఆలోచించడము మేబీ ఎక్కడ మాకైతే చూపించలేదు తను ఎప్పుడు. మళ్ళీ ఇంకా ఇంకా కొంచెం స్ట్రాంగ్గా, ఇంకా రోజు రోజుకి ప్రేరణ స్ట్రాంగ్గానే అవుతుంది తప్ప డౌన్ అవ్వట్లేదు. నేను అసలు ప్రేరణని మర్చిపోయాను చెప్పడం గురించి. సో అది అంతే, ఇంకేం.